బాల్య వివాహాలు అనారోగ్య సమస్యలకు దారితీస్తాయని, బాలికల భవిష్యత్తును చెడగొడతాయి అని జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి కె హరిబాబు హెచ్చరించారు. ఎచ్చెర్ల మండలం పొన్నాడ గ్రామంలో నిర్వహించిన బాల్య వివాహాలతో సమాజానికి జరిగే కీడుపై అవగాహన సదస్సులో ఆయన మాట్లాడారు. చిన్న వయసులో పెళ్లి చేయడం వల్ల పుట్టబోయే పిల్లల ఆరోగ్యం, భవిష్యత్ పైన ప్రతికూల ప్రభావం ఉంటుంది అని వివరించారు. బాల్య వివాహం చేయిస్తే శిక్ష తప్పదని తల్లిదండ్రులకు స్పష్టంగా చెప్పారు. తల్లిదండ్రులు పిల్లలతో ఎక్కువ సమయం గడిపి వారిని చదువులో ప్రోత్సహించాలి అని, చిన్న వయసులో పెళ్లిళ్లు వ్యతిరేకంగా గ్రామస్తులందరితో ప్రమాణం చేయించారు. అలాగే బాలబాలికలకు అవసరమైన చట్టాలు, హక్కులపై అవగాహన కల్పించారు. ఎటువంటి సమస్యల విషయంలో 1500 100 టోల్ ఫ్రీ నెంబర్ లేదా జిల్లా కోర్టులోని న్యాయ సేవాధికారి సంస్థను సంప్రదించవచ్చని సూచించారు. కార్యక్రమంలో sub inspector V Sandeep Kumar, advocate G Indiraprasad, అధ్యక్షురాలు N Yamuna, MPDO S Harihararao, tahsildar B Gopalarao, panchayat కార్యదర్శి Venugopal, medical officer Ramdas, Samagra Shiksha Abhiyan coordinator K Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
చైల్డ్ మ్యారేజెస్ అనేవి ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. దానికే ఈ యొక్క పార్లమెంట్ వారు ఏం చేశారంటే 2006వ సంవత్సరంలో ఈ చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ యాక్ట్ అనేది తీసుకురావడం జరిగింది. దాన్ని మనము ట్రాన్స్లేషన్ చేసుకుంటే బాల్య వివాహ నిషేధ చట్టం. బాలిక బాలుడు అంటే ఆ చట్టం కింద 18 సంవత్సరాలు నిండని వాళ్ళు బాలిక అని, 21 సంవత్సరాలు నిండని వాళ్ళని బాలుడు అని అంటారు. ఆ వయసు నిండని వాళ్ళకి ఎవరైనా పెళ్లి చేస్తే దాన్ని బాల్య వివాహం అంటారు. ఒకవేళ కనుక బాల్య వివాహం కనుక చేసినట్లయితే ఆ బాల్య వివాహము చట్టరీత్యా చెల్లదు. బాలుడు కానీ బాలిక కానీ ఎవరైతే బాల్య వివాహానికి గురవుతారో వారిలో ఎవరొకరు కోర్టుకు వచ్చి నా వివాహం రద్దు చేయమంటే కోర్టు వారు విచారణ జరిపి ఆ వివాహాన్ని రద్దు చేసే పరిస్థితి ఉంటుంది. అలాగే ఆ వివాహం చేసినటువంటి పెద్ద మనుషులకి, అలాగే వివాహము జరిపించినటువంటి తల్లిదండ్రులకి వ్యతిరేకంగా ఉండాలి. బాల్య వివాహాలు చేయడం అనేది అనర్థం. ఎందుకంటే 18 సంవత్సరాలు నిండని ఆడపిల్ల తల్లిదండ్రుల చాటు పిల్లగా బతుకుద్ది. ఒక్కసారిగా పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తే పరిపక్వత లేకపోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ సరిగ్గా మెసలు లేకపోవటం, అత్తమామలతో అనేది రావటము, లేకపోతే భర్తతో ఏదో ఒక విషయం మీద కీచులాటలు జరగడము. ఎందుకంటే అమ్మాయి చిన్నపిల్ల అవటం వల్ల, పరిపక్వత లేకపోవటం వల్ల.